Audio Jungle.
Shri Sharadiya Sharannavaratri మహోత్సవంలో భాగంగా శ్రీ సరస్వతి అమ్మవారి జన్మ నక్షత్రమైన మూల నక్షత్రం రేపు బుధవారం తెల్లవారుజామున జరిగే మహా అక్షరాభ్యాస కార్యక్రమం కోసం జిల్లా పోలీస్ సిబ్బందికి పటిష్ట భద్రతా ఏర్పాట్లను పరిశీలించి వారికి పలు సూచనలు చేశారు జిల్లా ఎస్పీ జానకి షర్మిల. అక్షరాభ్యాసం కోసం రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి వారి మనోభావాలు గౌరవిస్తూ వారికి తొందరగా దర్శనం కలిగేలా క్యూలైన్లలో ఎక్కువసేపు వేచి ఉండనీయకుండా చూడాలని సూచించారు. ఆలయ సిబ్బందితో కలిసి క్యూలైన్ ఏర్పాట్లు, పార్కింగ్, గోదావరి స్నానాల ఏర్పాట్లు పర్యవేక్షించారు. పోలీస్ సిబ్బందికి రేపటి వరకు అన్ని సహాయ సహకారాలు అందించాలని ఆలయ సిబ్బందికి తెలిపారు. కార్యక్రమంలో ఎస్పీ జానకి షర్మిలతో పాటు అవినాష్ కుమార్, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, బందోబస్తులో పాల్గొన్న సిబ్బంది, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రేపు 9వ తారీఖు అక్టోబర్ అమ్మవారి బాసర అమ్మవారి మూల నక్షత్రం ఈ ఉత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ బందోబస్తు బ్రీఫింగ్ చేస్తున్నాము. రేపు దాదాపు 1,00,000 మంది వరకు భక్తులు సందర్శించుకుంటారు అనేసి ఈ ఆలయానికి సంబంధించిన అధికారులు చెప్పారు. దానికి తగినట్లు ట్రాఫిక్, తర్వాత ఇతర ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే మా సిసిఎస్ టీమ్స్ కూడా పెట్టాము. ఏ రకమైన జేబు దొంగతనాలు కానీ చైన్ స్నాచింగ్స్ అట్లాంటివి జరగకుండా she teams కూడా రేపు ఇక్కడ ఉంటారు. విమెన్కి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏఎస్పి అవినాష్ కుమార్ ఐపీఎస్ ఇక్కడ బందోబస్తు ఏర్పాట్లన్నీ చూస్తూ ఉన్నారు. అలాగే ఇన్స్పెక్టర్ నాయులు, ఎస్ఐ గణేష్, బాసర ఎస్ఐ గణేష్, ఇతర అధికారులందరూ కూడా ఇప్పుడు ఇక్కడ బందోబస్తుకి రెడీ అవుతున్నారు. సో ఈ బందోబస్తు రాత్రి 2 గంటలకు మొదలయ్యి రేపు ఈవినింగ్ వరకు కొనసాగుతుంది. మేము పోలీస్ శాఖ తరపున మేమంతా సన్నద్ధంగా ఉన్నాము, రెడీగా ఉన్నాము.
మేడం, ఎంతమంది సిబ్బంది ఉన్నారు మేడం?
ఇప్పుడు 200 మెంబర్స్.
ఎస్ఐలు, సిబ్బంది మొత్తం.
యా.